తాళ్ళరేవు పంచాయతీ శ్రీ ముత్యాలమ్మ వారి గుడి నుంచి మాజీ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు తాళ్ళరేవు పంచాయతీలో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. తాళ్ళరేవు పంచాయతీ శ్రీ ముత్యాలమ్మ వారి గుడి నుంచి మాజీ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు తాళ్ళరేవు పంచాయతీలో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తాళ్ళరేవు గ్రామ సర్పంచ్ వాసంశెట్టి శ్రీనివాస్, గ్రామ కమిటీ అధ్యక్షులు కుడిపూడి రామకృష్ణ, సీనియర్ నాయకులు రోళ్ల చక్రవర్తిల ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు గుత్తుల సాయి, పొన్నమండ రామలక్ష్మి, టేకుమూడి లక్ష్మణరావు, మందాల గంగ సూర్యనారాయణ, వేగేశ్న భాస్కర్ రాజు, ధూళిపూడి వెంకటరమణ బాబీ, జక్కల ప్రసాద్ బాబు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాల ద్వారా జరిగే అభివృద్ధిని వివరించారు.
ఈవేళ ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ సోదర సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం సోదరులారా. మరి ఈరోజు తాళ్ళరేవులో ఎన్నికల ప్రచారం మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా
మన వాళ్ళందరికీ కూడా చెప్పి రెండు సైకిల్
ఎలా చూడమ్మా, ఎలా చూడమ్మా, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తాం. మీ అందరికీ పద్దెనిమిది వందలు, అరవై సంవత్సరాలు పద్దెనిమిది పద్దెనిమిది వేలు గ్యాస్ సిలిండర్ ఫ్రీ.
ఎన్నికల సందర్భంగా గత నెల ఐదో తారీఖు నుంచి కూడా ఈ ఎన్నికల ప్రచారం మరి బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థులుగా నేను పోటీ చేస్తున్నాను కాబట్టి మా నియోజకవర్గం, మన ముమ్మడివరం నియోజకవర్గం అంతా కూడా మరి ఉధృతంగా ప్రచారం సాగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు తాళ్ళరేవు మండలంలో ఉన్న తాళ్ళరేవు హెడ్ క్వార్టర్లో ప్రచార కార్యక్రమానికి అమ్మవారి ముత్యాలమ్మవారి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేయడానికి తాళ్ళరేవు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మాకు అఖండ స్వాగతం పలుకున్నందుకు వీరందరికీ కూడా సోదరులకి, సోదరిమణులకి, పాత్రికేయులకి, జనసేన, టీడీపీ, బీజేపీ బీజేపీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి గ్రామ ఇంటింటికి కూడా ఈరోజు ప్రచార కార్యక్రమం పెట్టుకున్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నేను అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను కాబట్టి ఏ గ్రామానికి వెళ్ళినా అఖండ స్వాగతం పలికి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా మరి మేము చేయబోయే చేయబోయే సంక్షేమం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో నవరత్నాల పేరుతో మోసం చేసిన అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి రెట్టింపు సంక్షేమాన్ని మేము అందరం కూడా ఇస్తాం. ఏదైతే సూపర్ సిక్స్ ఉందో, మరి బీసీ డిక్లరేషన్ ఉందో, ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి మెరుగైన ప్రభుత్వాన్ని మళ్ళీ రావాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన అరాచకమైన పరిపాలన జరుగుతుంది. రాష్ట్ర అభివృద్ధి కుంటుపడింది, గ్రామ అభివృద్ధి కుంటుపడింది. అభివృద్ధి లేకుండా సంక్షేమాన్ని ముసుగులో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వనరులన్నీ దోసుకుని అన్ని వ్యవస్థలు కూడా సర్వనాశనం అయిపోయినాయి. కాబట్టి మరి ఉద్యోగ ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఈరోజు యువత కానీ, అదేవిధంగా రైతాంగం కానీ అందరూ కూడా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి పెద్ద ఎత్తున అందరు ప్రజలందరూ కూడా మమ్మల్ని ఎదురొచ్చి ఆశీర్వదించి మమ్మల్ని పంపుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమి మన రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంట్ కూటమి కూటమి నూట యాభై సీట్లతో ప్రభుత్వం రావడం ఖాయం. అదేవిధంగా మన నియోజకవర్గం నుంచి అత్యధికమైన ఓట్లు ఏదైతే జనసేన ప్రభుత్వం జనసేన మనకు కలిసిందో సుమారు నలభై నుంచి యాభై వేల ఓట్లు జనసేన ఓట్లు మనకు పడినాయి. కాబట్టి తప్పనిసరిగా మంచి మెజార్టీతో మరి నేను ముందుకెళ్తానని చెప్పి ప్రజలందరూ ఆశీర్వాదం గురించి ఈరోజు తాళ్ళరేవు గ్రామంలో తిరుగుతున్నాం. కాబట్టి తాళ్ళరేవు గ్రామాల గ్రామ గ్రామ ప్రజలందరూ ఏ విధంగా మమ్మల్ని నడిపిస్తారో మీ అందరూ కూడా చూసి తప్పనిసరిగా విజయం మాదే అని చెప్పి ధీమాగా చెప్తున్నాం.
హలో.